నా పేరు స్టాన్లీ జోయెల్. ఈరోజు నేను 10 ఆజ్ఞలు చెప్పబోతున్నాను. దయచేసి అందరూ వినండి. మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండవ ఆజ్ఞ, పైన ఆకాశమందే గాని, కింది భూమి ఎందే గాని, భూమి కింద నేల ఎందే గాని దేని రూపమునైనను విగ్రహమునైనా నీవు చేసుకొనకూడదు, వాటిని పూజింపకూడదు, వాటికి సాగిలపడకూడదు. మూడవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా హెచ్చరింపకూడదు. నాలుగవ ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం చేసుకొనుము. ఐదవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దీర్ఘాయుష్మంతుడవునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఆరవ ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఏడవ ఆజ్ఞ, వ్యభిచరింపకూడదు. ఎనిమిదవ ఆజ్ఞ, దొంగిలించకూడదు. తొమ్మిదవ ఆజ్ఞ, నీ పొరుగువారి మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. 10వ ఆజ్ఞ, నీ పొరుగువారి ఇల్లును ఆశింపకూడదు. నీ పొరుగువారి భార్యనైనా తన దాసుడైనను తన దాసినైనను దేనిని పొరుగువారి మీద ఆశింపకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన గంట మాత్రం నొక్కడం మర్చిపోకండి. Bye bye.